సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు పూర్ణిమ సందర్భంగా గురు పరంపరకు వందనాలు, సభ్యులకు గురు పూర్ణిమ శుభాకాంక్షలు. గురు పరంపరకు మనం శంకరాచార్యుల వారి ద్వారా వందనాలు తెలియజేసుకుందాము. అది ఎలాగో చివర్లో చూస్తాము. నేటి మన అంశం ఆత్మ మనసుల సంవాదం. శంకరాచార్యుల వారు ఆత్మజ్ఞానం పొందిన జ్ఞాని ఆత్మనిష్టలో నిలబడటానికి నిధిధ్యాసన శ్లోకాలు, ప్రకరణ గ్రంథాలు అనేకం రాశారు. అందులో ఉపదేశ సాహస్రిలోంచి పంతొమ్మిదవ అధ్యాయం అయిన ఆత్మ మన సంవాద ప్రకరణంలో ఒక అంశాన్ని చూద్దాం. ఈ ప్రకరణంలో పది శ్లోకాల్లో శంకరాచార్యుల వారు ఆత్మకి మనసుకి మధ్య ఒక ఊహాజనితమైన సంవాదం ద్వారా ఎలా నిధిధ్యాసంలో నిలబడవచ్చో చూపిస్తారు. ఇక్కడ మనం కవి హృదయాన్ని అర్థం చేసుకోవాలి, కానీ ఆత్మ ఎలా మాట్లాడుతుంది, మనసు ఎలా వింటుంది అనుకుంటే దీని అందమే చెడిపోతుంది. మొదటి శ్లోకంలో శంకరాచార్యుల వారు ఆత్మజ్ఞానం సంసార రోగాన్ని పారద్రోలుతుంది అని చెప్తున్నారు. వైరాగ్యం సహాయంతో అజ్ఞానం మందు వేసుకుంటే అజ్ఞానం రోగం తొలుగుతుంది. అజ్ఞానం తొలగితే అజ్ఞానజన్య సంసారం కూడా పోతుంది. అజ్ఞానం వల్ల మనం ఏం చేస్తున్నాము? మనసుతో మమేకం చెందుతున్నాం. మనసు కోరికల పుట్ట. అజ్ఞానం వల్ల మనసు నేను పరిమితి ఉన్న జీవిని అనుకుంటుంది, నేను అపూర్ణుణ్ణి అనుకుంటుంది. అపూర్ణత్వం పోవడానికి అనేక కోరికలు పుట్టించి అనేక కర్మలు చేయిస్తుంది. ఆ కోరికలకు ఆ తృష్ణకు అంతే ఉండదు. దానికి అంతం ఒక్క మార్గం ద్వారానే సాధ్యం. ఆత్మజ్ఞానం అనే మందే దానికి పరిష్కారం. ఆత్మజ్ఞానం పొందితే నేను పూర్ణుడని అని అర్థమవుతుంది. ఈ జ్ఞానం సంసార చక్రాన్ని ముగిస్తుంది. ఇప్పుడు మనం ఈ జ్ఞానం పొందాము, నేను పరిపూర్ణ ఆత్మను, సాక్షి చైతన్యాన్ని అని అర్థం చేసుకున్నాం. అది ఒకసారి మొదటి శ్లోకంలో గుర్తు చేస్తున్నారు శంకరాచార్యుల వారు. తరువాతి శ్లోకం నుంచి ఆత్మనైన నేను మనసును ఎలా సద్దుమణిగేలా చేస్తానో చూస్తాం.
ఓ మనసా, నువ్వు ఇన్నాళ్ళు నన్ను పరుగు పెట్టించింది చాలు, ఇప్పటికైనా కుదురుగా ఉండు అంటాము. మనసేమో నా కోసం నేనేం పరుగులు పెట్టడం లేదు, నిన్ను ఉద్ధరించటానికే పరుగులు పెడుతున్నాను అంటే ఇంకా నన్నేమీ నువ్వు ఉద్ధరించిన అవసరం లేదు, నేను పరిపూర్ణుణ్ణి, నువ్వు ఏమీ చేయకుండా ఉండగలగటమే నువ్వు నాకు చేసే పెద్ద సాయం అంటాము ఆత్మగా. శ్లోకం రెండు నుంచి ఆత్మ మనసుని ఎలా హెచ్చరిస్తుందో చూస్తూ వస్తాము. శ్లోకం రెండు. ఈ శ్లోకంలో ఓ మనసా, నువ్వు పరుగులు తీయకు, స్థిరంగా ఉండు. నువ్వు ఇన్నేళ్ళు తీసిన పరుగులు చాలు. నీ పరుగుల వల్ల నా పరిస్థితి ఏమీ మెరుగుపడలేదు సరికదా, ఇంకా సమస్యల్లోనే కూరుకుపోయాను. ఏమిటా సమస్యలు అంటావేమో. నువ్వు రాగద్వేషాలనే రెండు ఆలోచనలను పుట్టించావు. తద్వారా అహంకార మమకారాలను ఏర్పరిచి నాకు సంగత్వం కలిగేలా చేశావు. ఇంకా నేను నీకు లొంగను. అసంగోహం అసంగోహం. నేను ఆత్మను, నాకెవరితోనూ దేనితోనూ సంగత్వం లేదు. అహంకార మమకారాలు కలగజేసి నన్ను ఆనందంలో ముంచెత్తుతున్నాను అనుకుంటున్నావు. ఇది నాది, వీరు నావారు అనే భావన ఉంటే నేను తృప్తిగా ఉంటాననుకున్నావేమో, కానీ అవి నాకు దుఃఖాన్ని కలగజేసి మోహంలో పడవేస్తున్నాయి. సాంఖ్య దర్శనంలో ప్రకృతి జాగ్రత్తగా మంచి భార్యగా పురుషునికి సేవ చేస్తుంది, అతనికి పురుషార్థాలు పొందేలా చేస్తుంది. కాబట్టి పురుషుడు ప్రకృతికి రుణపడి ఉండాలి అని అంటారు. ప్రకృతి అంటే మనసా నువ్వే. వేదాంతం ఈ రెండింటినీ ఒప్పుకోదు. ఇంకా వేదాంతంలో అన్నా నీకు కొంత స్థాయి పెంచుతుంది. వేదాంతం మనసు చిదాభాస వల్ల చైతన్యాన్ని పొందుతుంది అంటుంది. అందువల్ల ఓ మనసా, నువ్వు నిజానికి జడం, నేనేమో అసంగం. అందువల్ల నువ్వేమీ నాకు చేయలేవు, నాకు అవసరం లేదు కూడా. నమే ద్వేషరాగౌ నమే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్య భావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానంద రూప శివోహం శివోహం. నాకు రాగద్వేషాలు లేవు, లోభమోహాలు లేవు, మదమాత్సర్యాలు లేవు, నాకు ధర్మ అర్థ కామాలు లేవు. నేను సచ్చిదానంద స్వరూపాన్ని. కాబట్టి ఓ మనసా, నాకు నీ నుంచి ఏమీ సేవలు అవసరం లేదు. నువ్వు నాకు సేవ చేయకపోవటమే నాకు చేయగలిగే గొప్ప సేవ.
శ్లోకం మూడు. ఓ మనసా, నాకేమీ నీ సేవలు అవసరం లేదు. నేను పూర్ణం బ్రహ్మను, కొత్తగా బ్రహ్మను అవలేదు, ఎప్పుడూ బ్రహ్మనే. అందువల్ల నేను నిత్యతృప్తుడను. నేను కర్మలు చేస్తున్నా కూడా ఆనందం కోసం చేయటం లేదు, ఆనందంతో చేస్తున్నాను. అందువల్ల నాకు కర్మఫలం గురించిన బెంగ కానీ ఆందోళన కానీ లేదు. నా కర్మలను లీలగా భావిస్తాను తప్ప భారంగా కాదు. అహం సదా ఏవ తృప్తః అస్మి. అందువల్ల నాకు ఏ కోరిక లేదు. ఏదైనా కోరిక అంటూ ఉంటే అది నీ ప్రశాంతత గురించే ఉంది. నువ్వు ఎంత పని రాక్షసుడిలా పనిచేస్తున్నావంటే ప్రశాంతంగా నిద్ర కూడా పోవటం లేదు. అందువల్ల ఓ మనసా, నువ్వు విశ్రాంతి పొందు, రిలాక్స్ అవు, ప్రశాంతత పొందటానికి కష్టపడు. శ్లోకం నాలుగు. నేను పంచకోశ అతీత ఆత్మను. నేను వ్యష్టిలోని మూడు శరీరాలకు, సమష్టిలోని మూడు ప్రపంచాలకు అధిష్టానాన్ని. గురువు శృతి ప్రమాణం ద్వారా చేసిన క్రమబద్ధమైన బోధ వల్ల ఈ జ్ఞానాన్ని పొందాను. అంతేకాదు, యుక్తి అనుభవ ప్రమాణాలు కూడా ఇదే విషయాన్ని నిరూపిస్తాయి. వీటి వల్ల నేను నేర్చుకున్నది ఏమిటో తెలుసా మనసా? నా హోదాను నువ్వు పెంచనవసరం లేదు. నేను ముందే నిత్యముక్త బ్రహ్మను. నువ్వు నన్ను సంసారం నుంచి విడిపడటానికి తీవ్రమైన కృషి చేయనవసరం లేదు. చక్కగా విశ్రాంతి తీసుకో. విశ్రాంతి పొందితే గుండె జబ్బు రాకుండా హాయిగా ఉంటావు. కాదు, నా మనస్తత్వమే దేని గురించైనా ఆలోచించాలి అని నువ్వంటే చక్కగా బుద్ధిగా నిధిధ్యాసనం చేయి. నేను అజ్ఞానంలో ఉండగా అన్నమయ కోశంతో మమేకం చెందాను. దానివల్ల వృద్ధాప్యం, మృత్యువుల గురించి భయపడ్డాను. వృద్ధాప్యం రాకముందే ముంచుకొచ్చే ప్రమాదాల గురించి ఆందోళన చెందాను. అలాగే ప్రాణమయ కోశంతో మమేకం చెంది ఆకలి దాహాల గురించి ఆందోళన చెందాను. మనోమయ కోశంతో మమేకం చెంది శోకమోహాలలో మునిగిపోయాను. ఏదైతే ఆకలిని, దాహాన్ని, శోకాన్ని, మోహాన్ని, వృద్ధాప్యాన్ని, మృత్యువును అతిక్రమిస్తుందో అది ఆత్మ అన్నారు. ఆ ఆత్మని నేను అని ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను. ఈ సమస్యలన్నీ అలలలాగా ఒకదాని తర్వాత ఒకటి వచ్చి అంతకుముందు నన్ను ముంచివేశాయి. వీటి గురించి నేను బృహదారణ్యకోపనిషత్తులో కహోల బ్రాహ్మణంలో నేర్చుకున్నాను. యాజ్ఞవల్క్యుడు ఆత్మ అసంసారి అని చెప్పాడు. ఆత్మగా నేను ఈ అలలకు అతీతం.
ఇలా అలలకు అతీతంగా, కోరికలకు అతీతంగా ఎదిగిన నాకు నా మనసు ఎలా ఉండాలో తెలుసా? అంటే నువ్వు ఎలా ఉండాలో తెలుసా మనసా? బాలునిలాగా స్వచ్ఛంగా ఉండాలి, పాల మనసులా ఉండాలి, రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. నువ్వు నా గురించి పరుగులు తీయకు. నువ్వు స్వచ్ఛంగా మౌనంగా ఉంటే అదే పదివేలు. శ్లోకం ఐదు. ఓ మనసా, నువ్వేదో నాకు సాయం చేస్తున్నాననే భ్రమలో ఉండి వీరావేశంతో పనులు చేసి నన్ను మరింత సమస్యల పాలు చేస్తున్నావు. అలా మొహం మీద చెప్తున్నానని బాధపడుతున్నావా? కానీ ఇది నిజం. కావాలంటే అన్వయ వ్యతిరేక పద్ధతి ద్వారా నీకే నిజమేమిటో నిరూపిస్తాను. ఒకటి ఉంటే రెండోది ఉంది, ఒకటి లేకపోతే రెండోది కూడా లేకపోతే రెండో దానికి మొదటిది కారణం. ఇది అన్వయ వ్యతిరేక సూత్రం. ఓ మనస, ఇప్పుడు ఈ సూత్రాన్ని నీకు అన్వయించి చూద్దాం. నువ్వు హుషారుగా ఉన్నప్పుడు ద్వైతం ఏర్పడుతున్నది, ద్వైతం వల్ల సంసారం ఏర్పడుతున్నది. అదే నువ్వు పడుకున్నప్పుడు ద్వైతము లేదు, దాని నుంచి వచ్చిన సంసారము లేదు. నీకే తెలుసు నువ్వు ఎప్పుడు మేలుకుని ఉంటావో ఎప్పుడు పడుకుంటావో. జాగ్రత్తావస్థలోనూ స్వప్నావస్థలోనూ నువ్వు మేలుకుని ఉండి నాకు అనేక అవస్థలను కలగజేస్తున్నావు. సుషుప్తిలో మాత్రం నువ్వు హాయిగా పడుకుంటావు, అప్పుడు ఏ సంసారము ఉండదు. మనోవికార సత్వే సంసార సత్వం, మనోవికార అభావేత్ సంసార అభావాః, తస్మాత్ మనః ఏవ సంసారస్య కారణం. ఇది అనుభవ ప్రమాణం. కావాలంటే నీకు శృతి ప్రమాణాన్ని కూడా చూపిస్తాను. మా గురు మాండూక్యోపనిషత్తు నుంచి ఈ అంశాన్ని బోధించారు. మనోదృశ్యమిదం ద్వైతం యత్కించిత్ సచరాచరం మనసో హ్యమనీభావే ద్వైతం నైవోపలభ్యతే. ఈ ద్వైత ప్రపంచంలో ఉన్న చర అచర వస్తువులన్నీ మనసు చూపించే ద్వైత ప్రపంచం మాత్రమే. దానివల్ల సంసారం వస్తుందని ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆ మనసు లేనప్పుడు, అంటే మనసు పడుకున్నప్పుడు ద్వైతం ఉండదు, సంసారము ఉండదు. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో అంది అమృత బిందు ఉపనిషత్తు. చూడు, నువ్వు ఎంతగా సమస్యలను సృష్టిస్తున్నావు. అలా నంగనాచిలా ఏమీ ఎరగనట్టు మొహం పెట్టకు. నువ్వు సృష్టించిన ద్వైత భావన వల్ల నాకు ఏదో తక్కువైంది, నాకు ఎవరి అండో కావాలి అని తప్పించేలా చేశావు. ఒంటరిగా ఉంటే భయపడిపోయేలా చేశావు. కానీ ఇప్పుడు ద్వితీయాద్వై భయం భవతి అని అర్థమైంది. రెండోది ఉంటే, అంటే ద్వైతం ఉంటేనే భయపడాలి అని అర్థమైంది సుమా.
నువ్వు చేయించిన ద్వైత దర్శనం వల్ల నేను మాయలో పడిపోయి మోహంలో పడ్డాను. అంతేనా? నువ్వు మోహంలో పడవేయటం వల్ల నాకు కోరికలు పుట్టి ఆ కోరికలు తీర్చుకోవడానికి కర్మలు చేసేలా చేశావు. కర్మల వల్ల పుణ్యపాపాలు వచ్చాయి. వాటి వల్ల సుఖ దుఃఖాలను అనుభవిస్తాను, వాటి వల్ల జన్మలు పొందుతూనే ఉంటాను అని అర్థమైంది. ఇవన్నీ నువ్వు చేస్తున్న గారడి అని నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఆత్మను, నేను అకర్తను, నాకు ఎవరి తోడు అవసరం లేదు. ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః అని కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా నేను నాలోనే రమిస్తాను, నాకెవరి సహాయము అవసరం లేదు. అందువల్ల ఓ మనస, నాకు ద్వైతం చూపించటం మానేయి, నన్ను సంసారంలో పడవేయకు, నువ్వు ప్రశాంతంగా ఉండు చాలు. శ్లోకం ఆరు. ఓ మనస, నువ్వు మేలుకుని ఉంటే ద్వైతం, దానివల్ల సంసారం వస్తాయని, నువ్వు పడుకుంటే ద్వైతం, దానివల్ల వచ్చిన సంసారం పోతాయని అన్నానని, అయితే ఎప్పుడు నన్ను పడుకోమంటావా అని నిలదీయకు. ఏమీ అవసరం లేదు, నాకు తెలుసు నీ స్వరూపం. మనసు అంటేనే అనేక ఆలోచనల సముదాయం. నువ్వు ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండలేవు. నువ్వు పడుకుంటే ప్రారబ్ధ కర్మ క్షయమవదు. నువ్వు మేలుకుని ఉండి పనిచేస్తున్న జాగ్రత్త స్వప్నావస్థల్లోనే జీవి యొక్క ప్రారబ్ధ కర్మ క్షయమవుతుంది. కానీ నన్ను నీ వైపుకి లాగకు. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, నువ్వు అనాత్మవని, ద్వైత ప్రపంచం మిథ్య అని బాగా అర్థమైంది. నాకు వ్యవహారంలో ద్వైత ప్రపంచాన్ని చూపించిన ఇప్పుడు నేను ఆత్మగా దానితో మమేకం చెందను. ప్లాస్టిక్ పూలు పండ్లు చూడటానికి అచ్చం నిజం పూలు పండ్లలాగా ఉన్నా నిజమని ఎలా నమ్మనో అలా నువ్వు చూపించే ద్వైత ప్రపంచం నిజమని ఆత్మనైన నేను నమ్మను. స్వప్న ప్రపంచంలో స్వాప్నికుడు రత్నాల హారాన్ని కొన్నా అది నిజం కాదని అతను స్వప్నం నుంచి లేవగానే అర్థం చేసుకుంటాడు. అలాగే పారమార్థిక స్థాయికి ఎదిగిన నేను నువ్వు చూపించే జాగ్రత్త ప్రపంచం కూడా స్వప్నం రెండు అని అర్థం చేసుకున్నాను. స్వప్న ప్రపంచం యొక్క సృష్టి స్థితి లయ ఎలాగైతే జాగ్రత్త పురుషుని వల్లనే జరుగుతుందో అలా జాగ్రత్త ప్రపంచం యొక్క సృష్టి స్థితి లయ కూడా మహాజాగ్రత్త పురుషుడినైన నా నుంచే జరుగుతుంది. మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి లయం యాతి అని కైవల్యోపనిషత్తులో నేర్చుకున్నాను సుమా. అందువల్ల ఓ మనసా, నువ్వు నాకు ద్వైత ప్రపంచాన్ని చూపించి మోహంలో పడవేయకు. ఇన్నాళ్ళు అంత తేలిగ్గా నీ బుట్టలో పడిపోయిన నేను ఎలా మేలుకున్నాననుకుంటున్నావు? ఇదిగో చెప్పానుగా, నేను నా స్వస్వరూప జ్ఞానాన్ని పొందాను. నేను ఆత్మను. నీ పనులన్నీ సాక్షిగా చూసే సాక్షి చైతన్యాన్ని నేను. ఎవరైనా నువ్వు ఏ కుర్చీలో కూర్చుంటావు, సంసారి కుర్చీలోనా అసంసారి కుర్చీలోనా అంటే నేను నిస్సందేహంగా అసంసారి కుర్చీలోనే కూర్చుంటాను అంటాను. నేను జీవన్ముక్తి పొందాను. ప్రపంచం మొత్తం చెవినిల్లు కట్టుకుని నువ్వు సంసారివి అని పోరినా నేను చెక్కు చెదరను. నేను వారితో వాదించను కూడా. ఓ చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకుంటాను. రాగద్వేషాలు నీకు చెందినవి, ఆత్మనైన నాకు కావు. నమే ద్వేషరాగౌ నమే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్య భావః. నాకు రాగద్వేషాలు లేవు, లోభమోహాలు లేవు, మదమాత్సర్యాలు లేవు. అవన్నీ నీకు చెందినవి. అందువల్ల ఓ మనసా, నువ్వు కూడా ఈ రాగద్వేషాలను వదులుకో, దేనితోనూ సంబంధం పెంచుకోకు. నేను ఆకాశంలా అసంగం. ఆ మాటకొస్తే నాకు నీతో కూడా సంగత్వం లేదు తెలుసా. నన్ను ముగ్గులోకి లాగాలని చూడకు. నేను పారమార్థిక స్థాయికి చెందితే నువ్వు వ్యవహారిక స్థాయికి చెందుతావు. మన మధ్య సంగత్వం ఎలా అలవడుతుందనుకున్నావు? లేదు, నీకు నాకు మధ్య సంగత్వం ఉండి తీరాలి అని నువ్వు అంటే దాన్ని అధ్యాస అధిష్టాన సంబంధం అంటుంది శాస్త్రం. నేను అధిష్టానాన్ని, నువ్వు అధ్యాసవు. సినిమాను చూపించే తెరకు సినిమాలో ఏం జరిగినా ఏమీ కాదు. అలాగే నువ్వు ఏ వికారాలకు లోనైనా, ఏ రాగద్వేషాలను అనుభవించినా నాకేమీ కాదు. నువ్వు నన్ను మెరుగుపరచలేవు, కిందకి లాగలేవు. నువ్వు చేసే కర్మలేవి నాకు చెందవు, నీ బాధలు నాకు చెందవు. అందువల్ల నన్ను మోహంలో పడవేయాలని చూడకు. అది బూడిదలో పోసిన పన్నీరు మాత్రమే అవుతుంది. శ్లోకం ఏడు. నాకు కలిగిన ఈ జ్ఞానం నిశ్చయ జ్ఞానం. దీన్ని శ్రవణ మననాల ద్వారా పొందాను. నేను ఇప్పుడు నిధిధ్యాసనం చేయాలి. నేను ఆత్మను. ఇది కేవలం సమాచారం కాదు, ఇది సత్యం. నాకే విధమైన సందేహము లేదు ఈ విషయంలో. స్థూల సూక్ష్మ కారణ శరీర వ్యతిరిక్త తురీయ చైతన్యం అహమస్మి. మాండూక్యోపనిషత్తులో నేను నేర్చుకున్నాను. నేను మూడు శరీరాలను కాను. నేను తురీయ ఆత్మను. నేను నిత్యం కాబట్టి నేను నిర్వికార ఆత్మను. నేను పూర్ణం. నన్ను పూర్ణం చేసుకోవడానికి నేనేమీ ప్రయత్నం చేయనవసరం లేదు.
నేను ఆత్మను అని నాకు తెలియనంత వరకు నా పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి నీ మాటలు విని పెళ్లి చేసుకున్నాను, పిల్లలను కన్నాను, హోదాను పెంచుకున్నాను. కానీ ఇవేమీ నాకు తృప్తినివ్వలేదు. ఇప్పుడు నేను సచ్చిదానంద ఆత్మను, ఆనందం నా స్వరూపం అని అర్థం చేసుకున్నాను. నేను సబ్జెక్టును, నేను సాక్షి చైతన్యాన్ని, నేను అనుభవించేది ఆబ్జెక్ట్ను, అది పదార్థం. I am ever the experiencer, never the experienced. అనుభవించే నేనే ఎప్పటికీ అది, అనుభవించబడేది కాను ఎన్నటికీ. నేను స్వయం జ్యోతిని, నేను అద్వయాన్ని, రెండవది లేని ఏకాత్మను. నేను చూస్తున్న ప్రపంచం రెండవది కాదు, అది మిథ్యా ప్రపంచం. ఒక స్వాప్నికుడు చూస్తున్న స్వప్న ప్రపంచం అతను లేచాక ఎలా నిజం కాదో అలా నేను చూస్తున్న జాగ్రత్త ప్రపంచం కూడా నేను పారమార్థిక స్థాయికి ఎదిగాక సత్యం కాదు. ఓ మనసా, అందువల్ల నువ్వు చూపించే ద్వైత ప్రపంచం సత్యం కాదు, మిథ్యే. శ్లోకం ఎనిమిది. జగత్తు మిథ్య అని నాకెలా తెలిసింది అంటావేమో. గురువు కుండా మట్టి ఉదాహరణ ద్వారా నేర్పించాడు. కారణం కార్యమంతటా ఉంటుంది. ఈ సూత్రం ప్రకారం జగత్తుకు విడిగా ఉనికి లేదు కాబట్టి జగత్తు మిథ్య. ఇదంతా మాండూక్యోపనిషత్తులో బాగా వివరించారు గౌడపాదాచార్యుల వారు. జగత్తు మూడు కాలాల్లోనూ ఉండదు కాబట్టి అది శాశ్వతం కాదు, అందువల్ల అది మిథ్య. శాశ్వతం కానంత మాత్రాన మిథ్య అని ఎందుకంటామంటే అది దాని స్వస్వరూపం కాదు, ఆగంతుకం. శంకర్ల వారు ఇంకో మాట అన్నారు తెలుసా, నీకు అనుభవంలోకి వస్తోంది కాబట్టి జగత్తు మిథ్య అన్నారు. ఇన్నాళ్ళు ఏదైనా అనుభవంలోకి వస్తే అది సత్యం అనుకున్నాము, కానీ ఇప్పుడు నీకు అనుభవంలోకి వస్తోందా, అయితే అది మిథ్య అన్నారు. గౌడపాదాచార్యుల వారు అజాతివాదము సత్యము అని అనేక కోణాల్లో నిరూపించారు. నిర్వికారం బ్రహ్మ కారణం కాలేదు, కారణం కావాలంటే అది సవికారం అవ్వాలి. బ్రహ్మ కాలాతీతం, కార్యకారణాలు కాలంలో జరగాలి, అందువల్ల నిజంగా సృష్టి జరగలేదు. ఇది కారణపరంగా. దీన్నే కార్యపరంగా చూస్తే స్వప్నం నుంచి లేస్తే స్వప్నం మిథ్య, జాగ్రత్తావస్థ నుంచి స్వప్నానికి వెళితే జాగ్రత్త ప్రపంచము మిథ్యే. ఈ రెండు ప్రపంచాలు మిథ్య. ఇది మిథ్యా సృష్టివాదం. అందువల్ల నిజంగా సృష్టి జరగలేదు అన్నా మిథ్యా జగత్తు సృష్టి జరిగింది అన్నా ఒకటే అని గౌడపాదాచార్యుల వారు నిరూపించారు. ఓ మనసా, నీకు తెలుసా, నువ్వు కూడా మిథ్యా జగత్తులోకే వస్తావు. సత్ అంటే ఉనికి ఉన్నది, అసత్ అంటే ఉనికి లేనిది. కానీ నీకు చావు పుట్టుకలున్నాయి, అందువల్ల నువ్వు సత్తులోకి రావు, అసత్లోకి రావు. సత్ అసద్భ్యాం అనిర్వచనీయం మిథ్యా.
ఈ రెండు రకాలలోకి రానిది మిథ్య. నువ్వు మిథ్యా వస్తువు, నేను నిత్య ఆత్మను, నేను సత్ను. కాబట్టి మిథ్యా వస్తువు అయిన నువ్వు సత్యమైన నన్ను ఆటాడించాలని చూడకు. శ్లోకం తొమ్మిది. ఓ మనసా, నువ్వు చూపిస్తున్న ఈ దృశ్య ప్రపంచం నాకు భిన్నంగా లేదు. చూసే నేను లేకపోతే చూడబడే వస్తువుకి విడిగా ఉనికి లేదు. విడిగా ఉనికి లేని దాన్ని మిథ్య అంటారు. నువ్వు చూపించే నానాత్వం నిజంగా లేదు. ఉన్నదొకటే అద్వైత ఆత్మ, అది నేను. సుషుప్తి అవస్థ చూస్తే నీకే అర్థమవుతుంది. అప్పుడు నువ్వు పడుకుంటావు, అందువల్ల ద్వైతం ఉండదు, నేను మాత్రమే ఉంటాను. స్వప్నావస్థలో నువ్వు ద్వైత ప్రపంచాన్ని చూపిస్తావు, కానీ అది నువ్వు చూపిన గారడి, అది నీ సృష్టి. స్వప్న ప్రపంచంలో ద్వైతం ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ దాని నుంచి లేస్తే నిజంగా లేదు. జాగ్రత్త ప్రపంచం కూడా అంతే, అది స్వప్నం రెండు. ఈ జాగ్రత్త ప్రపంచం సృష్టికర్తను నేనే. ఓ మనసా, నువ్వు నీ నిద్రాశక్తి ద్వారా స్వప్న ప్రపంచాన్ని సృష్టిస్తే ఆత్మనైన నేను నా మాయాశక్తి ద్వారా జాగ్రత్త ప్రపంచాన్ని సృష్టించాను. ఎలా స్వప్న పురుషునికి స్వప్న ప్రపంచం నిజమో అలా జాగ్రత్త పురుషునికి జాగ్రత్త ప్రపంచం కూడా నిజమే. స్వప్న పురుషుడు జాగ్రత్త పురుషునిగా లేస్తే అది మిథ్యా అని ఎలా తేలిపోతుందో అలా జాగ్రత్త పురుషుడు నేను ఆత్మను అని తన ఉన్నత స్థాయికి లేస్తే జాగ్రత్త ప్రపంచం కూడా మిథ్యగా తేలిపోతుంది. నేను ఆత్మగా పారమార్థిక సత్యాన్ని. అందువల్ల ఓ మనసా, నీ ఆటలు నా దగ్గర సాగవు. శ్లోకం పది. ఓ మనసా, నువ్వు ద్వైతాన్ని అనుభవిస్తున్నావు కదా, అది ఎందుకు నిజం కాదు అంటావేమో. అనుభవించినంత మాత్రాన అది నిజం కానవసరం లేదు అని గౌడపాదాచార్యుల వారు బాగా వివరించారు. స్వప్న ప్రపంచాన్ని జాగ్రత్త ప్రపంచంతో నాలుగు విషయాల పరంగా పోల్చి రెండూ మిథ్య అని నిరూపించారు. స్వప్న ప్రపంచం జాగ్రత్త ప్రపంచాలకు నాలుగు లక్షణాలు ఉన్నట్టుగా అనిపిస్తాయి. అవి ప్రయోజనం ఉంది, బాహ్యంగా ఉంది, నాకు భిన్నంగా ఉంది, స్పష్టంగా ఉంది అనుకుంటాం. కానీ వీటిని నాలుగు దశల్లో ఖండించి వచ్చారు గౌడపాదాచార్యుల వారు. ఒకటి, స్వప్నం స్వప్నావస్థలో ఉండగా ఈ నాలుగు లక్షణాలు సత్యం. రెండు, స్వప్నం నుంచి జాగ్రత్తావస్థకు లేస్తే ఈ నాలుగు లక్షణాలు వీగిపోతాయి. మూడు, జాగ్రత్త ప్రపంచం జాగ్రత్తావస్థలో ఉండగా ఈ నాలుగు లక్షణాలు సత్యం. నాలుగు, జాగ్రత్తావస్థ నుంచి తురీయ ఆత్మకు లేస్తే జాగ్రత్త ప్రపంచము మిథ్యే. ఈ రెండు మిథ్య అయితే ఏది సత్యం? తురీయ ఆత్మనైన నేనే సత్యం. ఈ జగత్తు, నువ్వు, శరీరము మిథ్యే మనసా. అలాత శాంతి ప్రకరణంలో గౌడపాదాచార్యుల వారు నామద్వయం వస్తు ఏకం అంశాన్ని ఎంత బాగా వివరించారనుకున్నావు?
అలాతం కదిలితే అనేక ఆకారాలు వస్తున్నాయి. అలాతం శాంతిస్తే ఆకారాలు మాయమవుతున్నాయి. ఈ ఆకారాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎటుపోతున్నాయి అంటే అలాతం కదిలినప్పుడు ఆకారాలు బయట నుంచి రావు, లోపల నుంచి రావు. అలాగే అలాతం శాంతించినప్పుడు ఆకారాలు బయటకి పోవు, లోపలికి పోవు. దీన్ని చైతన్యానికి వర్తించారు ఆయన. చైతన్యం కదులుతున్నప్పుడు అంటే మాయ ద్వారా సృష్టి జరిగినప్పుడు ద్వైత ప్రపంచం చైతన్యం బయట నుంచి రాదు, లోపల నుంచి రాదు. అలాగే చైతన్యం శాంతించినప్పుడు అంటే ప్రళయకాలంలో ద్వైత ప్రపంచం చైతన్యం బయటకు పోదు, చైతన్యం లోపలకు పోదు. అంటే జగత్తు యొక్క సృష్టి గురించి తార్కికంగా మాట్లాడలేము. అటు ఆకారాలు కానీ ఇటు జగత్తు కానీ లేకపోతే వాటికి రాకపోకలనే క్రియాపదాన్ని ఎలా వాడతాము? అందువల్ల ఓ మనసా, తెలిసిందా, జగత్తు నీతో సహా శరీరంతో సహా మిథ్య, నేనే సత్యం. ఇదండి ఆత్మ మనసుల సంవాదం. ఈ సంవాదాన్ని మనం మనసులో నిలుపుకుంటే చాలు, ఇది ఒక నిధిధ్యాసనం అవుతుంది. ఇంత అద్భుతమైన మహాకావ్యం ఉపదేశ సాహస్రి రాసిన శంకరాచార్యుల వారు పంతొమ్మిది అధ్యాయాలు ముగించాక వినమ్రంగా నాదే లేదు, అంతా గురుకృప అంటారు. చూడండి ఆయన వినయం. ఈ జ్ఞానం నా ఒక్కడిది కాదు, మొత్తం గురు పరంపరకు చెందుతుంది. నా గురువు, పరమ గురువు, పరమేష్టి గురువు ఈ జ్ఞానాన్ని కాపాడుతూ వచ్చారు. ఆ జ్ఞానం వల్ల లబ్ధి పొందిన వారిలో నేను కేవలం ఒక వ్యక్తిని. శిష్యులైన మీరు నన్ను ఏదైనా మెచ్చుకుంటే ఆ ప్రశంసలను అలాగే గురు పరంపరకు అందజేస్తాను అంటారు ఆయన. గురువులందరూ శాస్త్రమనే పాల సముద్రాన్ని అద్భుతంగా చిలికారు. చిలికి జ్ఞానమనే వెన్నను వెలికి తీశారు. వారు అందజేసిన ఈ జ్ఞానాన్ని నా సొంతమని ఎలా చెప్పుకోగలను? మా గురు పరంపరలోని ఆచార్యులు అందజేసిన జ్ఞానాన్ని నేను మీకు భద్రంగా అందజేస్తున్నాను అంతే అన్నారు శంకరాచార్యుల వారు. ఇవే మాటలను మా మాటలుగా కూడా మీరు స్వీకరించమని మా ప్రార్థన. ఈ సందర్భంలో ఇంకొక చిన్న విషయం చెప్పాలి. శంకరాచార్యుల వారిని సాక్షాత్తు ఆదిశంకరుడు అంటారు. ఆ శంకరుడు ఎలా భక్తులు పిలవంగానే పలుకుతాడో ఈ శంకరాచార్యుల వారు కూడా శిష్యుల మీద అపారమైన కరుణ చూపిస్తారు, ప్రత్యక్షమవుతారు అనటానికి మా అనుభవమే ఉదాహరణ. మా గురువు స్వామిని ఆత్మలీనానంద స్వామిని శంకరాచార్యుల వారి అష్టోత్తరం నలభై రోజులు చేయమని చెప్పినప్పుడు మేము చేస్తూ ఉండగా ఆ నలభై రోజుల్లోపే మా ఇంట్లోనే వెలిశారు శంకరాచార్యుల వారు. ఇప్పుడు మేము గురుకృప, దైవకృప శాస్త్రకృప వల్ల ప్రస్థానత్రయ గ్రంథాలను వెలుగులోకి తీసుకువచ్చిన శుభ సందర్భంలో సాక్షాత్తు ఆ శంకరాచార్యుల వారే మా ఇంటికి నడిచి వచ్చారు. రాజేశ్వరి గారు శంకరాచార్యుల వారి ప్రతిమను మాకు తీసుకువచ్చి ఇవాళ బహుకరించారు. ఇంతకన్నా మనకి నిదర్శనం ఏం కావాలి? శంకరాచార్యుల వారు మా దరిచేరినందుకు సభాముఖంగా వినమ్రంగా నమస్కరిస్తున్నాము. రాజేశ్వరి గారికి కృతజ్ఞతలు అందజేసుకుంటున్నాము. ఓం తత్సత్. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.